జాను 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 జాను, ఏంది జాను అట్టేడ్చండావు? ఏమైంది జాను నీకు? ఆ? జాను లిరి అంటే ఎంత పేరుంది, ఎంత ఫేమస్, ఎంత అసలు ఎంత యాక్టివ్గా ఉంటావు, అసలు ఏంది ఏడ్చండావు నువ్వు? బ్యాడ్ కామెంట్స్ పెట్టినారనే, నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారనే, ఓరి నీ పాసుగులా. సోషల్ మీడియాలో ఉండావు, ఇంత యాక్టివ్గా ఉంటావు, బ్యాడ్ కామెంట్స్ని పట్టించుకుంటున్నావా నువ్వు? అరే రే, ఏంది జాను, ఏంది జాను ఏడుచ్చా పోస్ట్ పెడతావా? ఏమన్నా పనులా? అసలు నువ్వు ఏడ్చడమేంది? అసలు నీ ఏడుపును నేనైతే చూడలేకపోయినా జాను. నిజం జాను, ఎంత యాక్టివ్గా ఉంటావు, ఎంత బాగా డ్యాన్స్ చేస్తావు, ఈ షోలో విన్నర్ అయినావు, ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తావు. ఇట్లా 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 నీ డ్యాన్స్, అసలు నీ డ్యాన్స్ నేనైతే ఫిదా. నిజం జాను, నేనైతే అవలే చేయలే. నిజం జాను, అసలు నేనైతే ఈ స్టెప్పుకి అయితే ఫిదా. అసలు ఎన్నిసార్లు చూసింటానో ఆ స్టెప్ అయితే. నిజం జాను, అసలు నువ్వు ఏడ్చడం ఏంది అసలు? అసలు నీ పరిస్థితి ఏంది? నువ్వు ఎట్లుండావు? ఒక పక్క భర్త లేడు, పిల్లోని చూసుకుంటా నీ కొడుకును, ఒక పక్క షోలు, ఒక పక్క బాధ్యత, ఎంత బాగా ముందుకు పోతాండావు. ఈ టైంలో ఎవడో గొట్టంగాడు, ఎవరో గొట్టంగాళ్ళు, అంటే అమ్మాయిలు కూడా పెట్టినారు బ్యాడ్ కామెంట్స్, నా పైన ట్రోల్స్ చేస్తాండారని చెప్పి నువ్వు ఏడ్చినావు. పట్టించుకొచ్చిన అసలు అది. ఇంత యాక్టివ్గా ఉంటావు, ఇంత మైండ్ ఉంది నీకు, అట్లాంటి ట్రోల్స్ అవెల్లా పట్టించుకుంటారా? ఏంది జాను? నువ్వు బాధపడుతుంటే చూడలేకపోయినా జాను, గుండె తరుక్కుపోతుంది నువ్వు ఏడ్చంటే. ఏడ్చొచ్చునా అసలు, అంత ఫేమ్లో ఉండావు, చిన్నపిల్ల మాదిరి చిన్నపిల్ల మాదిరి ఏడ్చండావు నువ్వు. ఆ ఏడుపు వీడియో పెట్టినా కూడా నీకు ఏదేదో కామెంట్లు పెడతా ఉండారు. కళ్ళకు నీళ్లు రాలే, అది నిజమైన ఏడుపు కాదు, అది అంత డుప్కు, అంత బుచ్చికి, అది ఏడిపే కాదు, నటన చేస్తుంది, ఫిల్టర్ పెట్టుకొని ఏడ్చింది, ఏడ్చే వాళ్ళు ఫిల్టర్ పెట్టుకుంటారా అని చెప్పి ఆ వీడియో కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టినారు నీకు. పట్టించుకోవద్దు జాను, నీ వేలు నువ్వు పోతానే ఉండాలా. నువ్వు ఇప్పుడు మంచి ఒక స్థాయిలో ఉండావు. ఏదైనా కవర్ సాంగ్స్ కానీ, ఏదైనా షోలకు కానీ అసలు ఎంత మంచి పేరుంది జాను అంటే, అసలు ఒక క్రేజ్ ఉంది. అలా అసలు పట్టించుకోవద్దు జాను. నువ్వు ఎందుకు పట్టించుకున్నావో, నువ్వు ఎందుకు ఏడ్చినావో నాకు అర్థం కాలే. అంటే చెప్పలేం లేబ్బా, గుండెల్లో బాధ తరుక్కుపోతుంటుంది. ఆ బ్యాడ్ కామెంట్లు, ఆ ట్రోల్స్ చూస్తుంటే ఎవరైనా తట్టుకోలేరులే. అయినా నువ్వు తట్టుకుంటావు అనుకున్నా, అంతలో ఏడ్చావు అనుకోలే జాను. ఇంకెప్పుడు ఏడ్చాకు జాను, ప్లీజ్ జాను, మేము హట్ అవుతాము. అంత యాక్టివ్గా ఉండే నువ్వే ఏడ్చే ఎట్లా జాను?
ఇంకా ట్రోల్స్ చేసే వాళ్ళంటావా, ఉండు ఒక్క నిమిషం అట్లా పక్కకుండు, వాళ్ళని వేసుకుంటా ఇప్పుడు. అవురా ఒరే, ఎందుకురా మీరు ట్రోల్స్ చేస్తూ ఉంటారు? ఎందుకురా ట్రోల్స్? ఒరే చేసింది చేసిందేనారా, ఇంకా ఒక మనిషి చచ్చిపోయేంత వరకు అవమానంగా ఫీల్ అయ్యి వాళ్ళు ఏదో ఒకటి ఇంకా చేసుకునేంత వరకు వదలరా వాళ్ళను. ఓరా నాయన, ఇంత షార్టేజ్ ఏమైందిరా ట్రోల్స్? యూట్యూబ్ ఛానళ్ళు ట్రోల్స్ చేయడమే, ఏదైనా టీవీ ఛానల్స్ ట్రోల్స్ చేయడమే, ఇంకా అదే పనే. ఒకరు దొరికితే చేసిన తప్పు ఏందిరా జాను? janu lyri చేసిన తప్పేంది? డ్యాన్స్ నేర్చుకోవడం తప్ప ఆమె? అరే ఎంత యాక్టివ్గా చేస్తారు డ్యాన్సు, ఎంత బాగా చేస్తారు డ్యాన్సు, ఆమె ఎంత తగులుకున్నారు ఏందిరా? పర్సనల్ లైఫ్ను మళ్ళీ బయటికి తీస్తారు. ఒరే పర్సనల్ లైఫ్ అసలు బయటికి తీయచ్చున్నారా మీరు? మనుషులా? అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా ట్రోల్స్ చేస్తుండారంట. ఏదేదో తమ్మునేళ్ళు పెట్టి, ఎవరికెవరికో లింకులు పెట్టి జానును చేయొచ్చునారా అట్లా? అమ్మా బుజ్జికొండలు అమ్మాయిలు మీరన్నా చేయొచ్చునా అట్లా? మీరు అమ్మాయిలేనే, అక్కడ అమ్మాయేనే ఉండేది జాను, ట్రోల్స్ చేయొచ్చునా అట్లా? ఏమమ్మా మీకన్నా ఉండాలి కదా కొంచెమన్నా తెలివి. ట్రోల్స్ అట్లా కూడా చేస్తారు అమ్మాయిలకు, ఇంకా ఎంకరేజ్ చేయరు. ఇంత యాక్టివ్గా ఉంది, ఒక ఫేమ్లోకి వచ్చింది, మంచి యాక్టివ్ పర్సన్ అని చెప్పేసి ఇంకా మీరు ముందుకు తీసుకుపోవాలి ఆమెను. మరి మీరు కూడా ట్రోల్స్ చేయడము ఏం మనుషులమ్మా తల్లి, దండమే మీకు కూడా. ఆడి మనిషికి ఆడి మనిషి శత్రువు అంటారు, మీరు కూడా నిరూపించుకున్నారు తల్లి. నీ ఏదో మొహాలు వేసుకొని ఏదో మొహాలారా, ఎంతలా ఏడుస్తుంది ట్రోల్స్ మీద ట్రోల్సా? నీ పాసుగులంగా ఎవరు దొరకలేదా మీకు? సరే చేయొచ్చు ట్రోల్స్, ఏదో కొంచెం కొంచెం అటు ఇటు అనే చేసుకోవచ్చు. ఒరే మరీ అంతలా ఏడ్చి ఏడ్చి మనిషి సచిందాక వదిలేరా ఏంది మీరు? ఒరే నీ పాసుగులా, ఎంతలా ఏడ్చింది అసలు జాను, ఎంత బాధ పెట్టినారో. నేనైతే ట్రోల్స్ వీడియోస్ అంత పెద్దగా చూడలే, కొన్ని చూసినా. ఇంకా ఆమె యాక్టివ్గా ఉంటాయి కాబట్టి మొత్తం చూసి ఉంటుంది. తమ్నేళ్ళు వేసారంట, బా పిచ్చి పిచ్చి తమ్నేళ్ళు వేసినారంట. పర్సనల్ లైఫ్లో ఇది అన్నీ లాగుతారు. ఒరే మీకేం ఉండవా పర్సనల్ లైఫ్లో? మీరు నంగ బొక్కలా, మీరు పత్తితులా, పత్తి గింజలా, గింజలో ఉండే చిన్న గింజలా, ఎవరికి పర్సనల్ లైఫ్లో ఏం ఉండవా? నీ ముచ్చు మొహాలు వేసుకొని ట్రోల్స్ చేసింది చేసిందే ఎదవ నా కొడకలారా, ఏదో మొహాలు వేసుకొని ఏదో ముండల్లారా.
ఎదిగే వాళ్ళను కొంచెం ఎంకరేజ్ చేయరబ్బా, ఇంకా కొంచెం ముందుకు వచ్చారు. ట్రోల్స్ చేసింది చేసిందేనా, మారరని వాడు మొహాలు పెట్టుకొని తమ్మునేళ్ళు అయితే ఇంక వేసింది వేసిందే, దాంట్లో ఏం మ్యాటర్ లేకపోయినా తమ్మునేళ్ళు వేసింటారు. మరి అంత విచ్చలవిడిగా వేసారా? నువ్వు ఏర్సాగు జాను, నువ్వు ఏర్సడమేంది జాను? అంత యాక్టివ్ పర్సన్ నువ్వు, అంత మంచిగా ఉంటావు, అంత డాన్సర్వు నువ్వు. అబ్బా నీ షార్ట్ వీడియో అయితే నేను ఎన్నిసార్లు చూసింటాను ఆ వీడియో అయితే. అంత యాక్టివ్గా ఉంటావే, ఎందుకు అసలు అట్లా చేసినావు సన్న పిల్ల మాదిరి? ఏంది జాను అట్లా ఏసాగు జాను, నా మాట ఇను జాను. వాళ్ళు ట్రోల్స్ చేసుకుంటారేమో చేసుకొనిలే, వాళ్ళ సావు వాళ్ళు జావని. తమ్నేళ్ళు అంటావా ఏమనే పెట్టుకుని సావనిలే, వాళ్ళ సావు వాళ్ళు జావని వదిలిపెట్టు, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు. నువ్వు ఏర్సాగు జాను, ప్లీజ్ జాను, ఏర్సాగు జాను. జాను లిరి అంటే తోపు డ్యాన్స్లో. ఎక్కడ చూసినా నీ వీడియోలే, ఇన్స్టాలో చూసినా నీ రీల్సే, యూట్యూబ్లో పోయినా షార్ట్ వీడియోస్ నీవే. ఎంతమంది నీవి డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు. ఏ సాంగ్ చేసినా కూడా ఆ సాంగ్లోకి నువ్వు పోతే గినక ఆ సాంగ్కే ఒక అందం వస్తుంది. అంత నేము అంత పెట్టుకొని ఏంది నువ్వు ఏడ్చడం ఏంది అసలు? చెత్త చెత్త కామెంట్లను ఆ చెత్త నాకులు ఎవరో ట్రోల్స్ చేసినారని చెప్పేసి ఏడ్సాగు జాను. జాను ఇంకొక మాట చెప్పాలనా, అదేందో నువ్వు ఏడుచనే కూడా క్యూట్గా ఉండవు. ఓరి నీ అబ్బా, డాన్సే కాదు నువ్వు ఏడుతూనే క్యూట్గానే ఉండవు. ఆ వీడియోలకు కూడా, ఆ లైవ్ వీడియోకి కూడా, నువ్వు పెట్టిన వీడియోకి కూడా బ్యాడ్ కామెంట్లు పెడతా ఉండారు. అది ఏడుపు కాదు, దొంగ ఏడుపు, అవి ఆ కళ్ళకు నీళ్లు చూడు, నీళ్ళే రాలే అని ఏదేదో పెడతా ఉంటారు. ఎందుకంటే నువ్వు క్యూట్గా కనపడతావు. నీకే కాదు ప్రతి ఒక్కరికి పెడతారు వాళ్ళు, అదే పనులు ఉంటారు బ్యాడ్ కామెంట్స్ పెట్టనీకి. అదేందో విచిత్రం, అమ్మాయిలకు పెడతారు, అబ్బాయిలకు పెడతారు, ట్రాన్స్జెండర్లకు పెడతారు, అందరికి పెడతారు, పెడతానే ఉంటారు కామెంట్లు. నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, నువ్వు అది తిప్పినావు, నువ్వు ఇది తిప్పినావు, నువ్వు అట్లా తిప్పినావు, నువ్వు ఇట్లా తిప్పినావు. వాళ్ళు తిప్పలేరు, వాళ్ళు డ్యాన్స్ వేయలేరు, వాళ్ళు దేనికి పనికిరారు. సోషల్ మీడియా అస్సలు తెలియదు వాళ్ళకు, సోషల్ మీడియాలో ఎట్లా ముందుకు పోవాలో తెలియదు వాళ్ళకు. కానీ వీడియోలకు మాత్రం ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. మనం పట్టించుకోవద్దు అంతే. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఉండాం జాను, మనం ఇట్లాంటివి ఏం పట్టించుకోవద్దు. మనంగా ఏడ్చడము, నాకు అది అట్లా పెట్టినారు, ఇట్లా పెట్టినారు, నన్ను అట్లా చూపించారు, ఇట్లా చూపించారు అని ఏడ్చినామనుకో, ఇంకా ఈ నా కొడుకులు ఆ ఏడ్చే వీడియోలు కూడా తీసుకొని పోయి మళ్ళీ ట్రోల్స్ చేస్తారు. నీ పక్కన ఎవరో ఉన్నట్టు పెట్టి ట్రోల్స్ చేస్తారు. ఇంకా ఈ చెత్త చెత్త చెత్తగా చేస్తారు. నా మాట విను జాను, నీ అభిమానికి చెప్తాండా జాను, నేను కూడా నీ ఫ్యానే జాను. నీ వీడియో చూసినా నుంచి ఫ్యాన్ అయినా.
అసలు ఎంత మంచి పేరుంది నీకు, నువ్వు ఏడ్సాడేమైంది? వద్దు జాను, ఏడ్సాకు జాను, నా మాట ఇను జాను, వద్దు జాను, ఏడ్సాకు. మంచిగా నీ లైఫ్ స్టైల్ ఏముందో, ఏదో మళ్ళీ ఏదో మ్యారేజ్ కూడా చేసుకుంటాండావు అని తెలిసింది. మరి అది ట్రోల్ చేసినారో మరి ఏందో నాకైతే తెలియదు జాను. అతను ఎవరో దిలీపా ఎవరో, అతను కూడా పెట్టినాడు వీడియో, త్వరలో పెళ్లి చేసుకుంటున్నామని చెప్పేసి. అది నిజమా అబద్ధమో నాకైతే తెలియదు. ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకో జాను, వీళ్ళ నోర్లు మూపి. వీళ్ళు ట్రోల్స్ చేసేవాళ్ళు, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, నువ్వు పెళ్లి చేసుకునే పెడతారు కామెంట్లు, పెళ్లి చేసుకోకపోయినా పెడతారు. అంతే జాను. వీళ్ళు ఎవరిని వదలరు. ఎవరు ఫేమ్లో ఉంటే వాళ్ళని తొక్కనికి వీళ్ళు బ్యాడ్ కామెంట్లు పెడతారు. అవన్నీ పట్టించుకాకు, నీ వేలు నువ్వు పోతానే ఉండు, తిరిగి చూసుకోకు, అసలు ఎవరిని పట్టించుకాకు. ఏ కుక్కను, ఏ నక్కను, ఏ గాడిదను, ఏ పిల్లిని, ఏ వరస్ట్ దున్నపోతు కానీ ఎవరిని పట్టించుకాకు. నీ వేలు నువ్వు పోతానే ఉండు, చూద్దాం ఎవరేం చేసుకుంటారో. నీ లైఫ్ గురించి ఎవరు మాట్లాడేది? తంతామని కాలుతో పట్టుకొని నువ్వు హ్యాపీగా నీ షోలు నీవేముండాయో నీ ప్రోగ్రాంలు మొత్తం చేసుకో, తిరిగి చూడాకు. ఎవరైనా ట్రోల్స్ చేసుకొని, ఎవరైనా కామెంట్లు పెట్టుకొని, కుక్క మొరిగిందనుకో నువ్వు మాత్రం ఏడ్సాకు, నువ్వు యాక్టివ్గా ఉండు, నా ఫుల్ సపోర్ట్ నీకే.